Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ, ఆర్థిక, సామాజిక విశ్లేషకులు CA Nagarjuna Reddy గారు. Guruji, good afternoon.
Good afternoon, good afternoon, good afternoon Amar, చెప్పు.
Sir, Iran, Iraq, Israel వార్కు సంబంధించి చూసుకుంటే అమెరికా వాళ్ళ బాంబుల పరిస్థితి ఏంది, ఇరాన్ ఇరాక్ పై కురిపిస్తున్నటువంటి బాంబుల సంగతి ఏంది, అసలు ఎందుకు ఇప్పుడు ట్రంప్ గారు సీజ్ ఫైర్ అనౌన్స్ చేయాల్సి వచ్చింది, దీనికి సంబంధించి ఏం చెప్తారు సార్?
<laughs> వాళ్ళ ప్రధాన ఉద్దేశం ఏంటి? యుద్ధాలు జరగాలి, ఆయుధాలు అమ్ముకోవాలి, కొత్తగా తయారు చేసిన ఆయుధాలని టెస్ట్ చేసుకోవాలి, కర్రపెత్తనం చేయాలి, అందరి మీద ఆధిపత్యం చేయాలి, మేము చెప్పినట్టే వినాలి. ఇది వాళ్ళ పాలసీ. ఆ పాలసీలో ఒక భాగంగానే ఇప్పుడు ఇది జరుగుతా ఉంది. వాళ్ళకి మటుకు అణ్వాయుధాలు ఉండవచ్చు, కానీ ప్రపంచంలో ఎవరికి ఉండడానికి వీల్లేదు. ఇది న్యాయమా ధర్మమా ప్రజల విజ్ఞతకు వదిలేస్తాం. ఇప్పుడు అమెరికాకు ఉండొచ్చు, కానీ ఇరాన్కు ఉండడానికి వీల్లేదు, పాకిస్తాన్కి ఉండడానికి వీల్లేదు, భారతదేశానికి ఉండడానికి వీల్లేదు అంటే ఎట్లా? నీకొక నీతి, నీకొక నిజాయితీ, నీకొక ధర్మమా? నా దేశము, నా ప్రజలు, నా ప్రజలు కాపాడుకోవడానికి నేను చేసుకుంటాను, వాళ్ళ దేశాన్ని కాపాడుకోవడానికి వాళ్ళు చేసుకుంటారు. ఇరాన్ వాళ్ళు కూడా అదే పద్ధతి, ఇజ్రాయెల్ వాళ్ళది కూడా అదే పద్ధతి. బెదిరిస్తే ఎట్లా? ఒకప్పుడు ఇరాక్ మీద కూడాను చెప్పిన కారణమే ఇప్పుడు ఇరాన్ కూడా చెప్తున్నారు అమెరికా వాళ్ళు. అప్పుడు ఇరాక్లో ఏం చెప్పారు? నువ్వు అణ్వాయుధాలను పోగు చేసుకుంటున్నావు కాబట్టి అని దేశం మీద యుద్ధం చేసి ఆ ఇరాక్కి సంబంధించిన దేశం అంతా కూడా నువ్వు సర్వనాశనం చేసేసి ఆ ఇరాక్కి సంబంధించిన అధ్యక్ష పదవిలో ఉన్నటువంటి వాడు ఎక్కడో గుహలో దాక్కుంటే బయటికి తీసుకొచ్చి వాడిని కూడా చంపేశారు కదా. అదే కారణం ఇప్పుడు ఇరాన్ మీద కూడా చెప్తున్నారు. ఇరాక్ కన్నా ఇరాన్కి తేడా ఎక్కడ వస్తుందంటే, ఈ ఇరాన్ వాళ్ళు ఏం చేశారంటే హౌతీసు, హమాసు, అల్ ఖైదా, ఐసిస్ ఇట్లాంటి ఉగ్రవాద సంస్థలకి బాగా సహాయం చేశారు. ఒకసారి ఆలోచించు అమర్, నువ్వు 1948 మే 14వ తారీఖున ఇజ్రాయెల్ ఏర్పడింది.
సార్.
ఆ రోజు నుంచి వాళ్ళ యుద్ధాల్లోనే బతుకుతున్నారు. వాళ్ళ దగ్గర కూడా అణ్వాయుధాలు ఉన్నాయి. ఇటు భారతదేశం కానీ ఇజ్రాయెల్ కానీ ఎవరు వీళ్ళిద్దరు కూడాను, ఇంకా ప్రపంచంలో కొన్ని దేశాలు ఎవరు కూడాను ఎన్పిటి యాక్ట్ మీద ఎవరు సైన్ చేయలేదు. అంటే నాన్ ప్రొలిఫరేషన్ ట్రీటీ కింద ఎవరు సైన్ చేయలేదు. మనము చేయలేదు, ఇజ్రాయెల్ వాళ్ళు చేయలేదు.
వాళ్ళు చేయలేదు, అవును.
కానీ వాళ్ళ దగ్గర ఆయుధాలు ఉన్నాయి, మన దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి. ఈ మధ్యలో పాకిస్తాన్ వాడు నిన్న మొన్నటిదాకా మా దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి, అణ్వాయుధాలు ఉన్నాయని భయపెట్టాడు. కిరాణా హిల్స్ తగిలిన దెబ్బకి అసలు వ్యవహారం ఏంటో బయటికి తెలిసింది.
ఇది జరుగుతున్నటువంటి వ్యవహారము, జరిగినటువంటి వ్యవహారము.
సార్.
మరి ఇప్పుడు 48 గంటల్లోనే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గారు మాట మార్చేశారు.
హ్మ్.
అంతకుముందు 2 వారాల కాలాన్ని తీసుకొని మేము ఆలోచించి యుద్ధంలోకి దిగుతాము అని చెప్పిన వ్యక్తి 48 గంటల్లోనే మళ్ళీ మాట మార్చేశాడు.
హ్మ్. ఎందుకలా మాట మార్చాల్సినంత అవసరం ఎందుకొచ్చింది?
నువ్వెవరివా అడగడానికి, నువ్వెవరు అడగడానికి, నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తా, నువ్వు నా మాట వింటే సరే సరే, లేకపోతే నా ఇష్టం వచ్చినట్టు చేస్తా. ఇదే కదా మరి కర్ర పెత్తనం అంటే.
ఓహ్! హ్మ్.
మరి ఇది న్యాయమా ధర్మమా? భారతీయులకు విజ్ఞతగా వదిలేస్తున్నాను, మీరే ఆలోచించుకోండి.
హ్మ్. హ్మ్.
ఇజ్రాయెల్ తమ దేశాన్ని రక్షించుకోవాలని వాళ్ళు చూస్తున్నారు. ఇజ్రాయెల్ చుట్టూరు ఉన్నటువంటిది ఇంచుమించుగా అన్ని ముస్లిం దేశాలే. ఈజిప్టు, లెబనాను, సిరియా, ఇవన్నీ కూడా ముస్లిం దేశాలు. పొద్దుస్తమానం వాళ్ళతోటి పాపం వాళ్ళ బతుకంతా కూడా కొట్లాటలే అయిపోయింది.
హ్మ్.
1979-80 సంవత్సరం వరకు ఇరాన్ కూడాను బాగానే ఉంది. మనకి కూడా ఇరాన్ తో మంచి సంబంధాలే ఉన్నాయి. అక్కడ ఓడరేవు కట్టడానికి పెట్టుబడులు కూడా పెట్టాము. ఆయిల్ కొనుక్కునేవాళ్ళమే, రూపాయలు ఇస్తే తీసుకునేవాళ్ళు. 5000 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి దేశము. పర్షియన్స్ అని చెప్పి మనం ఎవరైతే అనుకుంటున్నామో వాళ్ళే ఇజ్రాయిలీస్, వాళ్ళే ఈ ఇరానియన్స్.
హ్మ్.
హైదరాబాద్లో కూడా ఇరాన్ చాయ్ బాగా ఫేమస్ కదా Amar మనకి.
Yes. సార్.
అలాంటి వాళ్ళు అయతుల్లా కొమేని ఆధిపత్యంలోకి వచ్చిన తర్వాత షరియా చట్టాలని బాగా అమలు చేయడం అనేటువంటిది మొదలుపెట్టింది.
హ్మ్.
ప్రాబ్లం అనేటువంటిది అక్కడ మొదలైంది. సరే, వాళ్ళ మత ఆచారాల ప్రకారం షరియా చట్టం పెట్టుకోవచ్చు, బురకా వేసుకోవాలి, ఆడవాళ్ళు చదువుకోకూడదు, ఉద్యోగాలు చేయకూడదు, సంఘ సంస్థ వాళ్ళ మత సాంప్రదాయం వాళ్ళు ఫాలో అవుతారు. There is nothing wrong in that.
హ్మ్.
ఇంకొక విచిత్రమైన ఏంటంటే ఇండియాలో ఉండేటువంటి ముస్లింలో చాలా మంది కూడాను సున్నీసు,
ఓకే.
ఇరాన్లో కూడా సున్నీస్ ఎక్కువ ఉంటారు,
హ్మ్.
కానీ పాకిస్తాన్లో షియాస్ ఎక్కువ.
Yes sir.
ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఇంచుమించుగా 57 వరకు ముస్లిం దేశాలు ఉన్నాయి. 57.
హ్మ్.
ప్రపంచ జనాభాలో రెండవ పెద్ద జనాభా ఉన్నటువంటి ముస్లిం పాపులేషన్.
ఓకే.
ఇప్పుడు ఇరాన్ వాళ్ళు ఏ ముస్లిం దేశాలు కొన్ని సపోర్ట్ చేస్తున్నాయి, కొంతమంది ముస్లిం దేశాలు సపోర్ట్ చేయట్లేదు.
హ్మ్.
ఈ అమెరికా వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ ఆధిపత్య ధోరణి అనేటువంటిది ఉంటుంది. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, సామ్రాజ్య విస్తరణ అనేటువంటిది అమెరికా వాళ్ళకి లేదు, పాయింట్ నెంబర్ 1.
హ్మ్. ఓకే.
కానీ చైనా వాళ్ళకు ఉంటుంది.
హ్మ్.
ఈ అమెరికా వాళ్ళు వాళ్ళకి సంబంధించినటువంటి ఎయిర్ ఫోర్స్ బేసెస్ కానీ, నేవల్ బేసెస్ కానీ, కొన్ని కొన్ని దేశాల్లో అయితే 2500 దగ్గర నుంచి మొదలుపెట్టి 10,000 వరకు సైనికులను కూడా ఉంచారు.
ఓకే.
ఇవన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయంటే సౌదీ అరేబియాలో ఉన్నాయి, ఇరాక్లో ఉన్నాయి, ఖతార్లో ఉన్నాయి, అబుదాబిలో ఉన్నాయి, దుబాయ్లో ఉన్నాయి, ఇట్లాంటి దేశాలన్నింటిలో కూడా ఉన్నాయి. ఇప్పుడు Iran వాళ్ళు ఏం చేశారంటే, అదే చెప్పారు కదా, ఐతుల్లా ఖమేనీ చెప్పాడు కదా, నీ సంగతి ఏందో తేలుస్తానన్న లెవెల్లో చెప్పాడు కదా ఆయన.
Okay. Yes sir.
ఆయన డైరెక్ట్ గా అమెరికా మీద యుద్ధంగానే చేయాలంటే ఇంచుమించుగా ఒక 8,000 9,000 కిలోమీటర్ల దూరం ఉంటుంది. మిజైల్స్ కూడా లేవు వాళ్ళ దగ్గర, అంత కెపాసిటీ ఉన్న మిజైల్స్ కూడా లేవు వాళ్ళ దగ్గర, ఇరాన్ వాళ్ళ దగ్గర. అందుకని వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళకి దగ్గరలో 1,500 కిలోమీటర్లు 2,000 కిలోమీటర్లు పోగలిగినటువంటి డ్రోన్స్ కానీ మిజైల్స్ కానీ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడాను Qatar, Abu Dhabi, Saudi Arabia, Dubai ఇట్లాంటి దేశాల మీద ప్రయోగించడం మొదలుపెట్టారు. ఖతార్లో నాకు బాగా మంచి మిత్రుడు, నా క్లయింట్ కూడా అతను. అతను గవర్నమెంట్లో మంచి పొజిషన్లో ఉన్నాడు, కన్సల్టెంట్గా కూడా ఉన్నాడు. రాత్రి 8:30 అంటే వాళ్ళ లోకల్ టైం 8:30, మన నైట్ టైం అయితే 11:30 అనుకో. అప్పుడు నేను ఏంటి పరిస్థితి ఎలా ఉంటే ఏంటి సంఘ సంవత్సరం న్యూస్ వస్తా ఉంది, ఇది ఎంత మొత్తం కరెక్ట్ అయ్యా బాబు అని అడిగాను నేను ఆయన.
సార్.
ఒక 1.5 అవర్ కింద సైరన్ అది మోగించారండి, టుక్కు టుక్కు డమ్ము అని చెప్పి ఏదో పేలినాయి. కానీ గగనతలంలోనే ఆ మిజైల్స్ అన్నింటినీ కూడాను ఇంటర్సెప్ట్ చేసేసారండి, ఏదో కొంచెం డ్యామేజ్ జరిగి ఉంటుందండి అనేసి అన్నాడు.
ఓకే.
ఓకే, ఆఫీస్లో ఉన్నారా, ఇంటికి వెళ్తున్నారా అనేసి అంటే, నేను ఆఫీస్ నుంచి బయటకు వచ్చేసరికి పరిస్థితి ఈ విధంగా ఉంది, సైరన్ ఇచ్చారు కాబట్టి నేను కూడా పోలేదు, తర్వాత మళ్ళీ అనౌన్స్ చేసినప్పుడు వెళ్తాను అనేసి అన్నాడు. ఇప్పుడు ఇజ్రాయెల్లో కూడాను అదే పరిస్థితి, దుబాయ్లో కూడాను అదే పరిస్థితి. సో అది ఇరాన్ వాళ్ళ స్ట్రాటజీ.
ఓకే.
అది అమెరికా వాళ్ళ B-52 stealth bombers అని ఉంటాయి, అవి ప్రపంచంలో చాలా చోట్ల పెట్టి పెట్టారనమాట వాళ్ళు. చాలా హైలీ పవర్ఫుల్ ఎయిర్ క్రాఫ్ట్స్ అవి. వాటికి ఈ బంకర్ బస్టర్ బాంబ్స్ ని అటాచ్ చేయొచ్చు.
ఓకే.
ఇరాన్ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మూడు ప్రధానమైనటువంటి అణుస్థావరాల్లో centrifugal equipment, enrichment, uranium enrichment ఎక్కడైతే జరుగుతుందో ప్రధానంగా మూడు ప్లేసులు ఉన్నాయి. ఆ మూడు ప్లేసుల మీద కూడాను వీటి ద్వారా వాళ్ళు అటాక్ చేశారు. దానికి ఉండేటువంటి బంక్ బస్టర్స్ అనేటువంటిది ఒక 60 మీటర్ల వరకు మాత్రమే వెళ్తుంది. కానీ వాడు భూగర్భంలో 90 మీటర్ల లోతులో పెట్టుకున్నారు దాన్ని.
ఓకే.
సో ఇప్పుడు గుండె మింగేవాడు ఒకడు ఉంటే గుళ్ళో లింగాన్ని మింగేవాడు ఒకడు ఉంటాడుగా, వాళ్ళ భయం అంటూ వాళ్ళకు ఉంటుందిగా.
Yes sir.
Okay, so Iran వాళ్ళు ఆ విధంగా పెట్టుకున్నారు. వీళ్ళు చాలా వరకు డిస్ట్రాయ్ చేశామని చెప్పి వీళ్ళు క్లెయిమ్ చేస్తారు. కొంచెం జరిగింది కానీ అమెరికా వాళ్ళు చెప్పినంత డ్యామేజ్ జరగలేదని చెప్పి ఇరాన్ వాళ్ళు అంటారు.
హ్మ్.
ఇవన్నీ మామూలే, చాలా మామూలే. ఎన్ని యుద్ధ విమానాలు పోయినాయి, ఎంతమంది సైనికులు చనిపోయారు అనేటువంటిది యుద్ధం అయిపోయిన తర్వాత ఇరాన్ వాళ్ళు ఇజ్రాయెల్ మీద చేసినప్పుడు కూడాను ఇజ్రాయెల్లో ఉండేటువంటి టెలవీవి లాంటి ప్లేసెస్లో, జెరూసలం లాంటి ప్లేసెస్లో జనావాసాల మీద కూడా మరి అదే పని మనం చేయొచ్చు కదా.
హ్మ్.
మనం సింధూర్ 1 సింధూర్ 2 చేసాం కానీ మనం చేయలేదు ఆ పని.
అవును.
మీన్ వైల్ రష్యా, చైనా ఇద్దరు కూడాను ఇరాన్కి సపోర్ట్ చేస్తారు.
ఓకే.
ఆచితూచి మాట్లాడుతూ ఉంటారు. జనరల్గా ఈ చైనా వాళ్ళు, రష్యా వాళ్ళు, వేరే దేశాల వాళ్ళు ఎవరు కూడాను తొందర తొందరగా గబగబా మాట్లాడరు, ఆచితూచి మాట్లాడతారు.
హ్మ్.
ట్రంప్ గారి బిహేవియర్కి వీళ్ళ బిహేవియర్కి చాలా తేడా ఉంటుంది. ఆయన పొద్దున ఒక మాట, మధ్యాహ్నం ఒక మాట, సాయంత్రం ఒక మాట చెప్తాడు.
హ్మ్.
కానీ పుతిన్ గారు అలా కాదు, జిన్పింగ్ గారు అలా కాదు, మన ప్రధానమంత్రి మోడీ గారు కూడా అలా కాదు.
హ్మ్.
పహల్గామ్లో జరిగిన తర్వాత 15 రోజులు టైం తీసుకున్నాం కదా మనం.
యెస్.
కారణం ఏంటి? ప్రిపేర్ కావాలి. కొట్టేటువంటి దెబ్బ సావు దెబ్బ తగలాలి, సావు దెబ్బ తగిలింది. నాకు తెలిసినంత వరకు ఆ 2 దెబ్బలు సరిపోవమ్మా.
ఓకే.
ఇంకొక దెబ్బ గట్టిగా పడితే కానీ పాకిస్తాన్ దానికి రాదు. ఇది ఒక పాయింట్.
హ్మ్. హ్మ్.
ఒక పక్కేమో పాకిస్తాన్లో టెర్రరిజం ఉంది. అలాంటి వ్యక్తిని ఎదురుగా కూర్చోబెట్టుకొని ప్రత్యేకమైన ఇన్విటేషన్ ఇచ్చి భోజనం చేసి, అతనేమో ట్రంప్కి నోబెల్ ప్రైజ్ ఇవ్వాలని చెప్పి అంత చేటు చేసి 2 రోజులు, రెండే రెండు రోజులు స్ట్రాటజీ మార్చేశారు చూసావా?
Yes sir.
ఎందుకు మార్చేశారు అంటే మరి దాన్నే గ్లోబల్ స్ట్రాటజీ అంటారు.
హ్మ్.
అమెరికన్ ప్రెసిడెంట్స్ రిపబ్లికన్స్ అయినా డెమోక్రాట్స్ అయినా ఎప్పటి నుంచో తీసుకోను, 30-40 సంవత్సరాల నుంచి తీసుకో. ఎప్పటి నుంచి? జిమ్మీ కార్టర్ టైం దగ్గర నుంచి తీసుకో, లేదా ఇంకా అంతకంటే 60-63లో జాన్ ఎఫ్ కెనడీ దగ్గర నుంచి తీసుకో.
ఓకే. హ్మ్.
క్యారెట్ అండ్ అప్రోచ్ అంటారు అన్నమాట వీళ్ళు దాన్ని. అది ఒక పక్క పెట్టినట్టే ఉంటారు, ఇంకో చేతితోటి లాగేసుకుంటా ఉంటారు. PL 480 అనే స్కీమ్ కింద వాళ్ళకి సంబంధించిన గోధుమలు, ఆయిల్ సంగతి సమాచారం ఇచ్చారు. నేను కూడా స్కూల్లో ఉన్నప్పుడు మధ్యాహ్నం కూడా భోజనం పెట్టారు, వాళ్ళు సహాయం చేశారు.
హ్మ్.
కానీ అదే సహాయం అనేది పాకిస్తాన్ దగ్గరికి వచ్చేసరికి ఆయుధాల రూపంలో ఇచ్చారు.
ఓకే.
అంతర్జాతీయంగా ఒప్పందాలు జరిగినప్పటికీ కూడా వైలేట్ చేసేస్తారు.
హ్మ్.
యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ అంటే లెక్క చేయరు.
ఓకే.
ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ అంటే వాళ్ళ చేతిలో ఉండేది కాబట్టి వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇస్తారు.
హ్మ్.
టెర్రరిజాన్ని పోషించడానికి డబ్బులు ఇచ్చారా అమెరికా వాళ్ళు లేదా అంటే మొన్ననే కదా వరల్డ్ బ్యాంక్ దగ్గర నుంచి కూడా డబ్బులు ఇచ్చారు.
ఓకే.
టెర్రరిస్ట్ కంట్రీ అన్న సంగతి అమెరికాకి తెలుసు కదా. 3000 మంది చనిపోయారు కదా.
హ్మ్.
సెప్టెంబర్ 9th ఏందో మనం చూసాం కదా. ఇన్ని జరిగిన తర్వాత కూడా 10 సంవత్సరాల దాకా వెయిట్ చేసి ఒసామా బిన్ లాడెన్ని వాళ్ళ దేశంలోకి వెళ్ళి చంపేశారంటే పాకిస్తాన్ టెర్రరిజాన్ని పెంచి పోషిస్తుంది అనడానికి ఇంతకంటే నిదర్శనం ఏం కావాలి నీకు?
ఓకే.
అలాంటి పాకిస్తాన్కి సంబంధించిన సైనికాధికారిని ఎదురుగా కూర్చోపెట్టుకుని నువ్వు భోజనం చేసి 2 రోజులు కాగానే మళ్ళీ నువ్వు మాట మార్చేసావు.
హ్మ్.
ఎలా నమ్మాలి? నేను ఎన్నో వీడియోలో చెప్పాను, మరి చాలా వీడియోలో చెప్పాను.
సార్.
రష్యా వాళ్ళు మరి వియత్నాం వాళ్ళు మనకి మంచి మిత్రులు.
హ్మ్.
ముస్లిం దేశాలన్నింటికి కూడాను సౌదీ అరేబియా, దుబాయ్ ఇట్లాంటి వాళ్ళు కూడా మనకు మంచి మిత్రులే. ఇండోనేషియా కూడా మనకు మంచి మిత్రుడే. టర్కీ, మలేషియా కొంచెం అటు ఇటుగా ఉంటుంటారు అప్పుడప్పుడు. ఇరాన్ కూడాను మంచి మిత్రుడే ఒకప్పుడు. ఆయిల్ పైప్ లైన్ వేసుకోండి, గ్యాస్ లైన్ వేసుకోండి, మా దగ్గర నుంచి తీసుకెళ్ళండి అన్నారు కదా, రూపాయలు తీసుకునేవాడు వాళ్ళు.
హ్మ్.
మనం ఏం చేయాలి ఇలాంటప్పుడు? ఇజ్రాయిల్ని వదులుకోవాలి.
హ్మ్.
1971 ఉన్నప్పుడు, 1999లో కార్గిల్, మొన్న మనకి 2025లో కూడాను హెల్ప్ చేశారు. మరి వాళ్ళని కాదనుకోలేము.
<clears throat>
మనమేమో పెట్టుబడులేమో ఇరాన్లో పెట్టుకున్నాము.
Yes sir.
వాళ్ళు మనకి ఆయిల్ కానీ గ్యాస్ కానీ తక్కువ రేటుగా ఇస్తారు, రూపాయలు ఇచ్చినా కానీ తీసుకునేవాళ్ళు పాపం. మరి ఎవరిని కాదంటాని చెప్పు మనం.
హ్మ్. అవును.
ఇక్కడ మనం ఆలోచించాల్సిన ఉగ్రవాదాన్ని పెంచి పోషించేటువంటి వాళ్ళకి ఎవరికి కూడాను మనము సహాయం చేయకూడదు, వాళ్ళ వైపున ఉండకూడదు అనేటువంటిది ఒకటి. ఈ ఉగ్రవాదం మూలంగా పదనేటువంటి వాళ్ళల్లో ఇజ్రాయిల్ ఉంది, భారతదేశము ఉంది.
హ్మ్. ఓకే.
మరి యూరోపియన్ దేశాల్లో జరగలేదంటే ఫ్రాన్స్లో జరిగింది, జర్మనీలో అయితే ఒక ఉగ్రవాది ఏకంగా పెద్ద ట్రక్ వేసుకొని మాలుకే వెళ్ళి కొట్టేశాడు.
హ్మ్.
ఇంకా అమెరికా వాళ్ళ సంగతి ఇంక ప్రత్యేకంగా చెప్పిన పని లేదు. ఇదంతా కూడా అంతర్జాతీయ రాజకీయంలో ఒక భాగం.
ఓకే.
ప్రపంచంలో ఎవరినైనా నమ్మొచ్చాము కానీ వీళ్ళని మటుకు అంత తొందరగా నమ్మడం లేదు.
హ్మ్.
మరి చాలా జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
మన సంగతి ఏందో మనం చూసుకోవాలి. మనం ఏదో మన అదృష్టం బాగుండి బ్రహ్మోస్, నాగా, ఆకాష్, అగ్ని 1, 2, 3, 4, 5 లాంటి మిజైల్స్ తయారు చేసుకొని రెడీగా పెట్టుకున్నాం కాబట్టి, లేజర్ గన్స్ని పెట్టుకున్నాం కాబట్టి, ట్యాంక్ లాంటి వాటిని మనమే సొంతగా తయారు చేసుకోగలుగుతున్నాం కాబట్టి, కావేరీ 1, కావేరీ 2 ఇంజిన్స్ మనమే డెవలప్ చేసుకోగలుగుతున్నాం.
హ్మ్.
తేజ 1, తేజ 2 అనేటువంటిది ఎయిర్ ఫోర్స్ వాళ్ళకి, నేవీ వాళ్ళకి డెలివరీ చేయడం అనేది లేట్ అయినప్పటికీ కూడాను చేయగలుగుతున్నాం కాబట్టి బతికిపోయాం. కానీ 100% అమెరికా వాళ్ళ మీద, రష్యా వాళ్ళ మీద ఆధారపడుతుంది.
హ్మ్. ఓకే.
F-35 తీసుకోండి, F-35 తీసుకోండి అంటాడు. తీసుకోవడానికి రెడీ అయినా బాబు టెక్నాలజీ ఇవ్వు అంటే నో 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 నేను ఇవ్వను అంటాడు.
హ్మ్.
అదే రష్యా వాళ్ళతో అయితే మనకు ఆ ప్రాబ్లం లేదుగా.
హ్మ్.
మన అవసరాలు ఏందో మనం చూసుకోవాలి. మన దేశము, మన దేశ రక్షణ, దేశ ప్రజలు, అభివృద్ధి, సంక్షేమము, రోడ్లు, రైల్వేలు, ప్రాజెక్టులు, ఇవన్నీ మనం చూసుకోవాలి.
హ్మ్.
అంతర్జాతీయ రాజకీయంలో ఏంటంటే స్వార్థము ఉంటుంది, ఆధిపత్య ధోరణి ఉంటుంది. స్వార్థం అనేటువంటిది కామన్, అన్ని దేశాలకే ఉంటుంది. అది యూరోపియన్స్ కానీ, అమెరికన్స్ కానీ, చైనీస్ కానీ ఎవరికైనా ఉంటుంది. కానీ ఆధిపత్య ధోరణి అనేటువంటిది అమెరికా వాళ్ళకి మాత్రమే.
హ్మ్.
ఎందుకు ఒప్పుకుంటారా? అని నేను చెప్పినట్టు అయినా, నేను చెప్పినట్టు అయినాలంటే
అంతే కదా! అంతే.
డెమోక్రాటిక్ కంట్రీగా లక్ష మంది 200 సంవత్సరాల కింద నాకంటే భూభాగంలో మర్యాద గౌరవం,
Yes sir.
నువ్వు దాన్ని దుర్వినియోగం చేసి
హ్మ్.
ఇది తగదు. అందుకని ఇరాన్కి ఇజ్రాయెల్కి మధ్యలో జరుగుతున్నటువంటి యుద్ధం విషయంలో మొట్టమొదటిలో మేము జోక్యం చేసుకోమని చెప్పి, 15 రోజుల తర్వాత మా ఉద్దేశం ఏందో చెప్తామని చెప్పి అవన్నీ తీసి చెత్తబలు వేసి 2 రోజుల్లోనే నువ్వు చేసావంటే ఏంటి? ఇది ఒక స్ట్రాటజీ అన్నమాట.
హ్మ్.
15 రోజులు ఉంది కదా చూద్దాంలే అని చెప్పి ఇరాన్ వాళ్ళు కూడా ఊరుకుంటారు, ఇజ్రాయిల్ వాళ్ళు ఏం మాట్లాడతారో చూద్దాము, వాళ్ళు ఏం చేస్తారో చూద్దాము అని తప్పుదోవ పట్టించడం అన్నమాట. దీన్ని తప్పుదోవ
ఓకే. హ్మ్.
పట్టి అమెరికా మనం కూడా చేసుకోవడానికి టైం అట్లా చేసుకోలేదా? మనకి సంబంధం నావికా దళాన్ని కూడాను ఇంచుమించుగా కరాచీ పోర్టు దాకా మనం పంపించలేదా?
హ్మ్.
ఎవరికైనా చేస్తారా? ఎవరైనా కానీ అలాగే చేస్తారు. అది రాహుల్ గాంధీ ఉన్నా, సోనియా గాంధీ ఉన్నా, మన్మోహన్ సింగ్ ఉన్నా, పివి నరసింహారావు ఉన్నా, ఎవరున్నా సరే దేశ రక్షణ, ప్రజలు, ప్రజల యొక్క అభివృద్ధి, సంక్షేమం, ఇది ఎవరైనా చూస్తారు.
హ్మ్. అంతే కదా!
అది మనం చూసుకుంటాం, ఇరాన్ చూసుకుంటుంది, అమెరికా చూసుకుంటుంది. కానీ ప్రధానమైన తేడా ఎక్కడుందంటే పాకిస్తాన్ ఎక్స్పోర్ట్ అంటే తెలిసి కూడా, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది అని తెలిసి కూడా, అలాంటి పాకిస్తాన్కి అమెరికా వాళ్ళు సహాయం చేయడం అనేది మనకు నచ్చదు.
హ్మ్.
ఏ భారతీయుడికి నచ్చదు, ప్రపంచంలో చాలా దేశాలకు కూడా నచ్చదు.
ఓకే.
కానీ యూరోపియన్ కంట్రీస్ ఎందుకు ఊరుకుంటారు అంటే ఒకటే పద్ధతి, ఎవడి కింద నీళ్ళు వస్తే తెలుస్తుంది, వాళ్ళకి తెలియదుగా.
హ్మ్.
సో ఇది అందుకని ఇది ఎంతకాలం సాగుతుంది అంటే మాక్సిమం మేబీ ఇంకో 3-4 డేస్.
ఓకే.
ఎన్రిచ్ చేసినటువంటి మెటీరియల్ 400 కేజీలు ఎక్కడికో వేరే చోటికి తరలించారు. వాళ్ళు ఎక్కడికి తరలించారో కూడా మనకు చెప్తారు.
హ్మ్.
ఇవన్నీ కూడా మాటలే, అంతకంటే
హ్మ్.
ఇవన్నీ అటాలు తప్ప ఏమి ఉండవు. అయతుల్లా ఖొమేనీని చంపేయాలి అంటారు, ఆయన ఎక్కడున్నాడో మాకు తెలుసు అంటారు. మరి తెలిసి ఏం చేస్తున్నావా బాబు అనేసి అంటే చెప్పాల్సిన అవసరం లేదంటారు.
అయితే గురూజీ, అమెరికా సీజ్ ఫైర్ కి ఆర్డర్లు ఇవ్వడం కావచ్చు, రకరకాల డెసిషన్స్ కావచ్చు, ఈ పరిస్థితులు ఎలా ఉంటాయి? ఫైనల్ గా కన్క్లూజన్ వర్డ్స్ అంటే ఏం చెప్తారు గురుగారు?
రామాయణం అంతా ఇది సీత రాముడికి ఏమైంది అని అడిగినట్టుగా తప్పులేదు, నువ్వు అడగడంలో తప్పులేదు. ఓకే, ఫైనల్ కంక్లూజన్ అనేటువంటిది బుల్లెట్ పాయింట్స్ లో చెప్పాలి అంటే అంతర్జాతీయ రాజకీయాలు అనేటువంటిది చాలా విచిత్రంగా ఉంటాయి. దాని మీద వీడియో చేశాం. ట్రంప్ గారు ఎప్పుడు ఏం మాట్లాడతారన్న సంగతి ఆయనకే తెలియదు. I'm sorry to say this. 48 గంటల్లోనే ఆయన మాట మార్చేశాడు.
అవును అవును.
చూసిందే మనం. ఇజ్రాయిల్ని ఇరాన్ని ఇద్దరిని కూడాను నేను ఒప్పించాను, నో సీజ్ ఫైర్ కాదు సీజ్ ఫైర్ అని చెప్పాను, వాళ్ళిద్దరు ఒప్పుకున్నారు అని చెప్పాడు. పాకిస్తాన్కి ఇండియాకి జరిగినప్పుడు కూడా అలాగే చెప్పాడు.
అవును.
సరే, ఆయన అలాగే చెప్తూ ఉంటాడు, మనం పెద్దగా పట్టించుకోవాల్సినటువంటి పని లేదు. ఇటు ఇజ్రాయెల్ ఆపలేదు, అటు ఇరాను ఆపలేదు. నేను నా అనుభవాలు ఏంటో కూడా చెప్పాను.
ఎస్ గురుజీ.
సో మధ్యలో పుతిన్ గారు ఒక మాట చెప్పారు, జిన్పింగ్ గారు ఏమీ చెప్పలేదు. యుద్ధం అయితే మటుకు కంటిన్యూ అవుతూనే ఉంది.
అవును.
ఇజ్రాయెల్ అంత తేలిగ్గా వదిలిపెట్టేటువంటి వాళ్ళు కాదు. గాజా స్ట్రిప్ లో జరిగినటువంటి దాంట్లో హూతీస్ ఇంకా వేరే వాళ్ళు ఎవరినైతే విధ్వంసం చేయాలి, తుదముట్టించాలి అనుకున్నారో ఆ పని చాలా వరకు చేశారు. అటు హమాస్ కానీ హుతీస్ కానీ ఆల్మోస్ట్ కుదేలైపోయినాయి.
ఓకే.
దాని తర్వాత వాళ్ళు ఇరాన్ మీద పడ్డారు. ఇరాన్ మీద ఎందుకు పడ్డారు అంటే, ఒకప్పుడు బాగా ఫ్రెండ్లీగా ఉండేటువంటి వాళ్ళు ఇప్పుడు ఇరాన్ మీద ఎందుకు పడ్డారు అంటే, వాళ్ళ చేతిలో అణ్వస్త్రాలు కనుక ఉంటే అవి కనుక టెర్రరిస్ట్ చేతుల్లోకి వెళ్తే ప్రపంచానికే ముప్పు. మంచిదే కదా అది.
సార్.
అమెరికా వాళ్ళకి ఇప్పటికైనా సరే బుద్ధి తెచ్చుకోవాలి. 9/11లో 3000 మంది చనిపోయిన తర్వాత 10 సంవత్సరాల తర్వాత ఒబామా గారు ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళి బిన్ లాడెన్ని పట్టుకొని చంపేసినప్పుడు అయినప్పటికీ కూడా ఇంకా వాళ్ళకి బుద్ధి రాలేదంటే ఎప్పుడు వస్తుంది? మళ్ళీ ట్రంప్ గారు ఏమంటారు, మునీర్ గారిని పిలిచి పక్కన కూర్చోబెట్టుకొని మాట్లాడతాడు. మాట్లాడబెట్టిన 2 రోజుల తర్వాతనే మళ్ళీ వచ్చేసి డియో గార్జియాలో ఉన్నటువంటి విమానాలని సిద్ధము చేసి, తన మిలిటరీని మొత్తాన్ని సిద్ధము చేసి, జనాలకి మటుకు 15 రోజుల దాకా నేనేమి మాట్లాడను, తర్వాత మాట్లాడతానని చెప్పి పక్కదోవ పట్టించి ఆ పని చేసేసాడు.
ప్రధానంగా చెప్పేది ఏంటంటే స్వార్థము, ఆయుధాలు అమ్ముకోవడము, తగాదలని పెంచి పోషించడము, టెర్రరిస్టులని సమూలంగా నాశనం చేయాలనేటువంటి ఉద్దేశము ట్రంప్ గారికి లేదు అన్న సంగతి క్లియర్గా అర్థమవుతుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
మీ టీవీ ద్వారా ఇప్పుడు అమెరికాలో ఉండేటువంటి ప్రజలకి మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పాను, మీ దేశాన్ని రక్షించుకోవడం మీ బాధ్యత.
ఓకే. సార్. హ్మ్.
ఉద్యోగాలు ఇచ్చుకోండి, ఇల్లీగల్గా ఉన్న వాళ్ళని గెంటేయండి, తప్పులేదు. ఇండస్ట్రీస్ పెట్టుకోండి, తప్పులేదు. టెర్రరిస్టులకి మీరు సహాయం చేస్తారా, చేయకుండా మానేస్తారా?
హ్మ్.
టెర్రరిస్టులను సమూలంగా నాశనం చేయాలని మీరు కోరుకుంటున్నారా లేదా ఆలోచించుకోండి. మీరు
హ్మ్.
ఇండియా మీద ఒక దెబ్బ తగిలింది కదా అని చెప్పి సంకలు గుద్దుకోవడం కాదు. మీకు 20 సంవత్సరాలు 24 సంవత్సరాల కిందనే ఆ దెబ్బ తగిలింది, మళ్ళీ ఏదో ఒక రోజు తగులుతుంది అదే.
హ్మ్.
ఈసారి వాళ్ళు New York, Chicago, San Francisco, Los Angeles లాంటి వాటి మీద, ఫ్లారిడాలో కొన్ని ప్రదేశాల మీద, డెల్లాస్ మీద, సిలికాన్ వ్యాలీ మీద కొడతారు, జాగ్రత్త.
ఓకే.
అది ఈసారి ఇరాన్ వాళ్ళు చేస్తారా, అందరూ కలిసి చేస్తారా అనేది మనం వేచి చూడాలి అని చెప్పి కూడా కోరుకోకూడదు. కానీ ఆ పరిస్థితి తెచ్చుకున్నారు అమెరికా వాళ్ళు ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
సో ఫైనల్గా చెప్పాలంటే ఇది, రష్యా వాళ్ళు ఇంకా యుద్ధరంగంలోకి ప్రవేశించలేదు, చైనా వాళ్ళు ఏమీ మాట్లాడలేదు, అమెరికా వాళ్ళు ఆల్రెడీ మొదలు పెట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ యుద్ధం చేస్తున్నాం అని డిక్లేర్ చేయకుండా మొదలు పెట్టేశారు.
హ్మ్.
2 రోజుల్లోనే మాట మార్చేశారు.
అవును.
మరి ఇలాంటప్పుడు మనం అమెరికా వాళ్ళని నమ్మాలా నమ్మకూడదా?
హ్మ్.
చాలా వీడియోల్లో చెప్పాను నేను. వాళ్ళతోటి ఏమండి బాగున్నారా అంటే బాగున్నారన్నంత వరకు మాత్రమే ఉండాలి.
హ్మ్.
ఇజ్రాయెల్ తోటి రష్యా తోటి చక్కటి ఫ్రెండ్షిప్ చేయొచ్చు.
హ్మ్.
బార్డర్ విషయంలోనే తగాద కాబట్టి చైనా వాళ్ళతోటి కూర్చొని మాట్లాడుకోవచ్చు. Subrahmanya Swamy is the right person.
Okay.
పాకిస్తాన్లో మునీర్ని కూడా అస్సలు నమ్మడానికి వీల్లేదు.
హ్మ్.
మళ్ళీ ఒకసారి గట్టిగా దెబ్బ పడాల్సిందే.
ఓకే.
బెలూచిస్తాన్ సపరేట్ దేశం కావడం గ్యారంటీ.
ఆ!
బంగ్లాదేశ్ వాళ్ళు కూడాను దారికి వస్తారు, రాక తప్పదు.
ఓకే.
ఇది అంతర్జాతీయ పరంగా చెప్పుకోవాలంటే. సో ఫైనల్ కంక్లూషన్ ఏంటంటే ఇదే, మన సంగతి ఏదో మనం చూసుకోవాలి. ఎవరి మీద కూడా ఎక్కువగా డిపెండ్ కాకూడదు. ఆర్థిక పరంగా కానీ, ఆయుధాల పరంగా కానీ, మాట పరంగా కానీ, ఉద్యోగాల పరంగా కానీ, వాణిజ్య పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ మనం మటుకు చాలా జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్. ఓకే.
$5 ట్రిలియన్ ఎకానమీకి తీసుకెళ్లడం అనేటువంటిది పెద్ద కష్టమైనటువంటి పని కాదు.
హ్మ్.
మళ్ళీ చెప్తున్నా ఒకసారి, 90 లక్షల కోట్లు ఇండియాకి కనుక మోడీ గారు కనుక తీసుకొచ్చారంటే దేశ రూపురేఖలే మారిపోతాయి.
ఓకే.
12 కోట్ల ఎకరాల భూమిని సాగులోకి తీసుకురావచ్చు, ప్రపంచానికి తిండి పెట్టచ్చు.
హ్మ్.
ప్రపంచానికి అవసరమైనటువంటి ఇంజనీర్స్ని కానీ డాక్టర్స్ని కానీ మనం ప్రొడ్యూస్ చేసి ఇవ్వవచ్చు.
హ్మ్.
అందుకని
ఫైనల్గా ఇక్కడ చైనా కావచ్చు, ఇలాంటి దేశాలు రియాక్ట్ అయ్యాయి యుద్ధానికి సంబంధించి అంటే మూడో ప్రపంచ యుద్ధం వచ్చే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి, వచ్చే అవకాశాలు ఉన్నాయా అంటే ఏం చెప్తారు?
ఇది మూడో ప్రపంచ యుద్ధం లేదు, పాడు లేదు, ఇవన్నీ ఏదో అనవసరంగా అంటా ఉంటారు. కానీ మూడో ప్రపంచ యుద్ధం అంత సీన్ లేదు, అదేమి రాదు, మనం ఏం భయపడాల్సిన పని లేదు అంతగా.
ఓకే.
ఇజ్రాయెల్కి సపోర్ట్ చేయాలి. ఇజ్రాయెల్కి సపోర్ట్ ఎందుకు చేయాలంటే టెర్రరిజాన్ని నాశనం చేయాలి, టెర్రరిజాన్ని భూస్థాపితం చేయాలన్నది వాళ్ళ ఆబ్జెక్ట్ కాబట్టి. కానీ అమెరికా వాళ్ళ ఆబ్జెక్ట్ అలా కనపడలేదు.
అవును.
ఇక్కడ తేడా వస్తుంది మనకి. అదే అమెరికన్ ప్రజల విజ్ఞతకు వదిలేద్దాం.
ఓకే.
ట్రంప్ గారిని పెద్దగా మనం ఆలోచించాల్సిన పని లేదు. ఆయన ఎప్పుడేమంటాడో ఆయనకే తెలియదు.
Right Guruji, thank you. జరుగుతున్నటువంటి వారికి సంబంధించి అనేక అంశాలు కూలంకషంగా మా ప్రేక్షకులకు తెలియజేసినందుకు. ఇదండి నాగార్జున రెడ్డి గారి ఈనాటి ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Myra Media.